ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మన ట్రిప్ డే ఫిఫ్త్. ఈరోజు మోస్ట్లీ యమునోత్రి చేరుకోవాలి. యమునోత్రి దర్శనం చేసుకుని కంప్లీట్ అయ్యి కిందికి వచ్చేయాలి. ప్రస్తుతానికైతే మేము రూమ్ చెక్అవుట్ చేస్తున్నాము. Time morning exactly six o'clock. మన కారు ఇక్కడ ఉంది కింద. ఎగ్జాక్ట్లీ సిక్స్ ఫిఫ్టీన్ దాటింది. ఆరు గంటలకు మనము చెక్అవుట్ చేసాము. బట్ లగేజ్ చదువుకోవడానికి ఒక పది నిమిషాలు పట్టింది కదా. ఇంకా కొద్ది షాపింగ్ ఒకటి ఉంది. ఇంకేంటంటే మాకు షూస్ నాకు హిమశ్రీకి ఉన్నాయి, వర్షకి వాళ్ళ మదర్కి ఇద్దరికి తీసుకోవాలి, వాళ్ళ మా అమ్మకు ఇద్దరికి షూస్ తీసుకోవాలి. మేము కూడా సాక్సులు తీసుకోవాలి కానీ కదా. ప్రస్తుతము రీడింగ్ వచ్చేసి ఆరు వేల నూట తొంభై ఎనిమిది. మనకున్న ఫ్యూయల్ రాత్రి ఫుల్ ట్యాంక్ చేయించాం కాబట్టి ఇబ్బంది లేదు. ఎనిమిది వందల కిలోమీటర్లు డిస్టెన్స్ పోతుందని చెప్పి చూపిస్తుంది. మనం ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి రైడ్ తీసుకోవాలి. యమునోత్రి వన్ ఫార్టీ కిలోమీటర్స్. ఇది కింద పవర్ ప్రాజెక్ట్ అని ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
వైజాగ్.
అందరూ వైజాగేనా? ముగ్గురు డైరెక్ట్ చదువుతున్నారు.
చదువుతున్నాం.
ఓకే. దారిలో వీళ్ళు కనబడ్డారు స్టూడెంట్స్. వీళ్ళు వైజాగ్ అట, ఇక్కడ ఎంటెక్ చేస్తున్నారు. వాళ్ళ బండ్లో నెంబర్ని చూసి నేను ఆగి మాట్లాడిచ్చాను వాళ్ళని. బట్ మీరంతా ఎంటెక్ చేస్తున్నారు?
ఎంటెక్ చేస్తాం.
Okay, right right.
Yamunotri వెళ్తున్నాం.
ఇప్పుడు యమునోత్రి నెక్స్ట్ తర్వాత
గంగోత్రి.
గంగోత్రి.
చార్ధామ్లో రెండు అయిపోయినాయి, కేదార్నాథ్ బద్రీనాథ్.
ఓకే, ఎప్పుడైపోయాయి?
ఒకటి వన్ ఇయర్ బ్యాక్.
ఓహో,
లాస్ట్ ఇయర్ ఈ టైంకి అక్కడ ఉన్నాం, ఈ టైంకి ఇప్పుడు వెళ్తున్నాం.
ఈ టైంకి ఇక్కడ.
ఓకే, క్లైమేట్ ఎట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది, అంటే zero degrees to minus one, minus minus seven Kedarnath minus
ఎక్కడ? అవునా?
ఆ, ఇక్కడ యమునోత్రి అలాగే ఉంటుంది.
seven కూడా ఉండదు. యమునోత్రి జీరో నిన్న నైట్.
ఆహా,
ఈరోజు
మార్నింగ్ ఎక్కువ ఉంటుంది, four five minus four five ఉంటుంది.
okay.
థర్మల్స్ ఇవి తెచ్చుకుంటే బాగుంటుంది.
ఉన్నాయి ఉన్నాయి, కొంచెం
ఉన్నాయా?
అవైతే ఇంకా మ్యాక్సిమం అవైలబుల్గా ఉంటే చూడండి.
తీసుకోవాలి ఇంకా ముందే దొరుకుతాయి తీసుకుంటే ఖచ్చితంగా. One twenty eight Hanuman Chatti one thirteen.
Twenty eight.
చెప్పులు వేసుకో. ఇక్కడ వాటర్ ఫాల్ ఇక్కడ పై నుంచి పడుతుంది దాదాపుగా ఒక డెబ్బై ఎనభై అడుగుల పైనుంచి. రావా చెప్పు, వస్తారా? అక్కడ చూడు, అక్కే ఎట్లా ఏం చేస్తున్నాడా? అక్కే చూడు అసలు ఎట్లా ఏం చేస్తున్నాడా? ఏ సూపర్ కదా. చూడండి వాటర్ ఫాల్ ఎట్లుందో.
సూపర్ సూపర్ అంటే బాగా సూపర్ ఉంది.
సూపర్ ఉందా? సూపర్ అని చెప్ప, సూపర్ అని చెప్ప.
నేను చూసా దాంట్లో నేను చూసా దాంట్లో
అక్కడ
చేయడు.
నువ్వా ఇడున్నావు? ఓకేనా?
అక్కడ ఓకేనా? బాగుంది వాటర్ ఫాల్. చలి పెడుతుంది అప్పుడే. వెళ్దామా? పద వెళ్దాం మరి, ఇంకా టైం అవుతుంది మళ్ళీ మనకు.
ఒక్కసారి
ఆయంగా ఆయంగా జాయంగా జాయంగా అవతల చూడు. One second.
అమ్మా సీదే
సీదా లేగా సీదా లేగా
అమ్మా అమ్మా.
నన్ను సీదా. ఈరోజు మన థర్డ్ బ్రిడ్జ్ ఇది crossing. Left side right side river మంచి ఫ్లోయింగ్లో ఉంది.
మరి పువ్వు ఉంది.
చూడండి కొండ, కొండను తొలిచి పెట్టారు రోడ్డు. ఈ మనం ఆ కింద బ్రిడ్జ్ని క్రాస్ చేయాలి.
రెడీ.
అవునా?
మనది బ్రిడ్జ్ థర్డ్ది ఈరోజు.
కాదు, ఇదేంది రోడ్డు లేదు. నన్ను లారీ ఇటు వచ్చేది రాలే,
బస్సు పడుతుంది మరి అక్కడ.
అదే అర్థం కావట్లే.
యమునోత్రి బోర్డు అయితే అక్కడ కనిపిస్తుంది కదా.
అవునవునులే, వీళ్ళు కారు చిన్న చిన్న కార్లు కాబట్టి దండం దొరుకుతాడు చూడు. ఇన్నోవా వెహికల్ అట్లా పోయింది,
ఇది ఒక బస్సు
మనకైతే లెఫ్ట్ ఉంది ఇటు రోడ్డు.
లెఫ్ట్
ఏ బస్సు ఇట్లా వచ్చిందబ్బా.
నీళ్ళు వచ్చిందా? దాంట్లో పట్టదా బాగానే.
కారు ఇట్లా వచ్చింది.
ఎందుకు మరి తిప్పుకొచ్చినారు?
ఆ రోడ్ ఇది క్లోజ్ చేశారు, బ్రిడ్జ్ బాగాలేదేమో మరి.
మనం ఎట్లా వస్తుంది?
అంటే బాగాలేదు మీన్స్ రాళ్ళు అడ్డం పెట్టారు, దానిలో ఎందుకు లేనో అట్లా వచ్చినట్టున్నాడు అంతే.
రాళ్ళు మనం వస్తే కదా అడ్డం పెడితే కూడా ఎట్లా వస్తుంది?
మన గ్యాప్ కారు పడుతుందని వచ్చినాము, వాడు రాలే అంతే తేడా. Yamunotri one nought eight plus five kilometres పైదల్. మొత్తం అప్పే ఎక్కుతున్నాము కంప్లీట్గా. కొన్ని చోట్ల సైడ్ వాల్సే లేవు. ల్యాండ్ స్లైడ్ అయిన తర్వాత కొన్ని చోట్ల రోడ్ డబల్ రోడ్ వేశారు, రోడ్డు పక్కన మళ్ళీ ఇంకో రోడ్డు. బాగుంది కొద్దిగా కంఫర్ట్గా. ఇదిగోండి ఇట్లా రోడ్డు వేయడం చూడండి ఇక్కడ. ఆ కొండ చర్యను కూడా తెలిసినట్టున్నారు కొంత. డబల్ రోడ్డు ఉంటే కూడా కొంచెం కంఫర్ట్, అంటే వచ్చే వెహికల్గా పోయే వెహికల్ కానీ. ఇక్కడ కార్ స్పీడ్ లిమిట్ థర్టీ మాత్రమే, ట్రక్ ట్వంటీ. మళ్ళీ వామిటింగ్ చేసుకుంటే కష్టం కాదు, పాదైతే మళ్ళీ వామిటింగ్ చేసుకుంటే వద్దు నాన్న.
కాదొద్దు.
ఇక్కడ చిన్న బ్రేక్, టీ బ్రేక్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము.
బయలుదేరాం ఇంకా, ఓకేనా? ఇక్కడ చూడండి రాళ్ళు దొల్లిపండి పైనుంచి లాలు వాటివి.
ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, చాక్లెట్ మిల్క్ స్ప్రెడ్ బ్రెడ్ తీసుకొచ్చాము పిల్లలకి, ఇంకా వాళ్ళకు కూడా ఇష్టం కాబట్టి తినడమే.
ఇది పట్టుకున్నానా?
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే. టైం ఇప్పటికి లెవెన్ టెన్ ఫార్టీ ఫైవ్. ప్రస్తుతానికైతే బార్కోట్ కూడా చేరుకున్నాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి. బార్కోట్ ఇది కొద్ది పెద్ద సిటీ. ఎప్పుడే మారుతి షోరూము, టీవీ షోరూమ్ కనబడ్డాయి. నేను షాక్ అయ్యా ఈ రోడ్లలో. అంటే కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళ పబ్లిక్ అంతా కూడా కేవలం ఓన్లీ చిన్న చిన్న వెహికల్సే వాడతారు. ఆల్టో అలాంటి ఫోర్ సీటర్ ఫైవ్ సీటర్ మాత్రమే, అంతకుమించి పెద్దదానికి పోరు. పార్కింగ్ సమస్య ఉంటుంది కదా పెద్దదానికి, తర్వాత రోడ్స్ కంఫర్ట్గా ఉండదు, పార్కింగ్ మెయిన్ సమస్య. ఏ మీరా ఇక్కడ ఇది చార్ధామ్ యాత్ర రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ ఉంటుంది. మనం ఏదైతే ఆన్లైన్ బుక్ చేసుకున్నామో అవి వీళ్ళ దగ్గర కంపల్సరీ చూపించాలి. ఏ మేరా కా only thank you only for vehicle number entry करते पूरा आ जाएगा आपका. Good, thank you.
What happened daddy?
యాక్చువల్గా మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్ ఏదైతే ఉందో అది జస్ట్ స్కాన్ చేస్తారని చెప్పి విన్నాను యాక్చువల్గా. బట్ వీళ్ళు వెహికల్ ఆగిన వెంటనే వెహికల్ నెంబర్ ఎంటర్ చేస్తేనే మన దగ్గరకు వచ్చి చెప్తున్నారు. మేము ముగ్గురు పర్సన్స్ వాళ్ళ పేర్లతో సహా చెప్తున్నారు, కాదు మొత్తం నలుగురు వచ్చాము అని. మళ్ళీ లెటర్ చేస్తే ఓకే ఓకే రైట్ అని చెప్పి అన్నారు. మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ ఫోటోని స్కాన్ చేసుకున్నారు. సిస్టమ్ బాగుంది. జస్ట్ యాక్చువల్గా ల్యాండ్ స్లైడ్ కాకుండా ఈ కొండ చర్యలు ఏవైతే ఉన్నాయో వాటికి రిపేర్ కూడా చేస్తున్నారు. ఆ పైన అదిగోండి, పైన చూపిస్తా, అదిగోండి అక్కడ. It's great. ఇక్కడ చూడండి, రోడ్డు కొత్తగా ఉంది, బట్ సైజ్ ఏం పెంచలేదు, అదే సైజులో వేశారు. బట్ కాకపోతే తెలుస్తుంది కొత్త రోడ్డు వేశారని. అనుకున్నట్టుగానే రోడ్డు కూడా కొత్తది వేస్తున్నారు. నిజమే, మమ్మల్ని ముందు ఇక్కడ ఆపేశారు. సైడ్ ఆపిన చోట మేము లెఫ్ట్ సైడ్లో చూస్తే వాల్నట్ సంబంధించిన చెట్టు ఇక్కడ ఉంది చూడండి. వాల్నట్
ఏంటి డాడీ అంటే
వాల్నట్ ఇది డ్రై ఫ్రూట్ నాన్న. ఇదిగోండి, ఇక్కడ అతను ఎలా ఓపెన్ చేసి తినాలని వేరే రాయితో కొట్టి తీసి చూపిస్తున్నాడు. అంటే తను ఇక్కడ లోకల్గా గ్యాస్ ఏజెన్సీ ఉందంట. మాకు చూస్తే మేము దాన్ని అలా విధంగా ట్రై చేస్తున్నాం. बहुत छोटी है
ये बहुत हार्ड है ये।
ऐसा, ये इसको काट करने का अलग रहता है मिशन तो कुछ।
हाँ ये वो तो अलग होता है।
हाँ हाँ, అలా యాక్చువల్లీ పైన రోడ్ వర్క్ జరుగుతుంది, మొత్తం వెహికల్స్ ఆపేశారు.
ఏంటి
ఇదిగోండి మొత్తం ఆపేశారు కంప్లీట్గా.
ఎంతసేపు పడుతుందో తెలియదు. అయితే ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇవి <laughs> చెట్లు ఇవి. ఇక్కడ వీళ్ళు చూస్తే వాళ్ళ కూడా తీసుకు పెడుతున్నాడు, ఏందా అని చూస్తున్నాము, తీరా చూస్తే అవి
టైం పాస్.
చూడండి. ల్యాండ్ స్లైడ్ అయితే పైనుంచి పడుతూనే ఉంటుంది రోడ్డు వెంబడి. గతంలో ఇక్కడ ఆపారు, అప్పుడు గుర్తుంది మాకు బాగా. అప్పుడు ఆపి ఏం చేశారంటే అక్కడ నుంచి రోడ్డు అంతా క్లియర్ అయిన తర్వాత అప్పుడు ఆపారు.
అప్పుడు
త్వరగా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి,
లేకపోతే లేట్ అవుతుంది.
లేట్ అయితే గుళ్ళు క్లోజ్ చేస్తారనే కాదు నేను చెప్పే ఉద్దేశము, తొందరగా క్లియర్ చేసేయాలనేది కాన్సెప్ట్.
గుళ్ళన్నీ క్లోజ్ చేసేసి
ఇన్ని నుంచి వెళ్ళిపోవాలనేది, ఎందుకంటే పక్కన రాళ్ళన్నీ ఆగినాయి కదా, జారి పడతాయేమో అనే ఉద్దేశం.
ముందు దర్శనం అయిపోతుంది.
ఇదిగోండి ఎట్లా ఉందో పరిస్థితి అది. అమ్మో ఎట్లా వస్తుంది వాటర్ చూడబ్బా.
వా అమ్మ మధ్యలో రాయి చూడమ్మా ఎంత పెద్దగా ఉందో, బాగుంది చూడండి, తెల్లగా బాగుంది కదా, సూపర్ ఉంది చాలా చాలా.
అవును కదా వర్ష, అవును కదా. పైన మౌంటైన్
అమ్మో. మనం వాటర్ చూపిస్తలేవు చెట్లు. స్కూల్ పిల్లలు
ఎదురుగానే గ్లేషియర్స్ ఉన్నాయి, అదిగోండి
అంటే
కొండలు. గ్లేషియర్స్ అంటే హిమ హిమవత్ పర్వతాలు.
అంటే నేనే
ఫైనల్గా జానకి చెట్టు కూడా వచ్చేసి మూడు కిలోమీటర్ దూరం ఉంది. ఇక్కడ నుంచి యమునోత్రి మళ్ళీ ఐదు కిలోమీటర్ నడవాలి. జానకి చెట్టు వచ్చేసరికి రెండైంది టైం, రెండు. మేము వచ్చి కూడా దాదాపు నలభై నిమిషాలు అవుతుంది. మొత్తం తీసుకున్న ఫుడ్ అంతా తినేసి రెడీ అయ్యాము. బట్టలు కూడా అన్నీ డ్రెస్ చేంజ్ చేసుకున్నాం. వర్షాలు ఇట్లా ముందుకురా,
బాగుందా? నాకు బాగుందా?
ఇక్కడ చూడు ఒకసారి. బీటీఎస్ ఏమంటావు కదా, పెట్టవా? నువ్వు కాదంట, ఆమె పెట్టాలంట. అంత రెడీ ఉన్నాము, బట్ కాకపోతే ఒక హ్యాండ్ గ్లోవ్స్ ఒకటి తీసుకుంటే బయలుదేరడమే. గుర్రాలు కూడా రెడీగా ఉన్నాయా? గడబడి మత కర్నా ఉస్కో. ఏమైందమ్ము? ఏం కాదు, ఏం కాదులే.
First time
first time టైట్ ఉందా? क्या इसको टाइट हो जा रहा कहते, क्या करने का है? ఏం కాదు, లెక్కు కాలే, ఏం కాదు, అంతే. జయ యమునా మయ్యాకి, భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి.
हर हर महादेव।
ओ पाव लग गई थोड़ी, पकड़ गई।
हाँ, नस चढ़ जाती है।
Thank you.
లేదు డాడీ, నీ ఇది పట్టుకున్నాక లేదు కూడా నాకు.
అవునా?
మొత్తం పట్టుకుంటున్నావు.
ఇదా, ఇది మనం గుర్రం ఎక్కినప్పుడు ఫస్ట్ది. గుర్రం గుర్రం ఎక్కిన తర్వాత ఫస్ట్ది అనిపిస్తుంది కదా మేడం. అమ్మా మీ గుర్రము ముందుకు రావాలని అడుగుతుందంట.
మాదా
మీరు అనుకున్నారు, పిల్లలు అనుకున్నారు ముందుకు రావాలని,
అది కరెక్టే.
అంతేనా? మర్యా గుర్రంకి ఒక్కొక్క దానికి పోవడానికి వెయ్యి రూపాయలు, రావడానికి ఐదు వందలు అంట. అప్ అండ్ డౌన్ పదిహేను వందలు. దారిలో వెళ్తుంటే ఒక ద్వారం వచ్చింది, యమునాదేవి. అన్న ముందుకు వంగాలి చూడండి, పైకి ఎక్కడ ముందుకు వంగండి.
యాక్చువల్గా పిల్లలు నడుస్తామని అంటే నడుచుకుంటూ పోయే వాళ్ళము, బట్ పిల్లలు నడుస్తామని మాట చెప్పారనమాట. నడవలేమేమో అని మేము కూడా ఎందుకు రిస్క్ చేయడము. టైం ఆల్రెడీ మధ్యాహ్నం మూడు అవుతుంది.
అదేనా? అది నీది మమ్మీ, ఇది మాది అనుకుంటా. కాదు కాదు,
అది టీ టీ బ్రేక్ కోసం ఆగారు వాళ్ళు. అది వచ్చిన దారి, మనం వెళ్ళాల్సిన దారి ఇక్కడ, మనం వెళ్ళాల్సిన దారి ముందుకు తీసుకోమని చెప్పాము వాళ్ళకి.
ఇటు రండి.
వెనక మేము ఇద్దరం ఉన్నాం. అమ్మో కొద్ది తల జాగ్రత్త నాన్న. దూరం దిగాము, ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలి ఇప్పుడు. ఇక్కడ నుంచి దగ్గరే ఉంది గుడి కూడా, చూడండి అక్కడ. గుడి దగ్గర కూడా వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఇదంతా పూజా సామాగ్రి ఇక్కడ దొరుకుతాయి. అక్కడ అమ్మవారికి మనము ఏదైనా వస్త్రం సమర్పించాలన్నా దొరుకుతాయి. ఇక్కడ ఫుడ్ కూడా ఉంటుంది కానీ బట్ కాకపోతే మనం తినలేము. ఇక్కడ ఒక నైట్ స్టే చేయాలని కూడా చేయొచ్చు, బట్ కాకపోతే చలి చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికన్నా జనకి చెట్టు వెళ్ళిపోవడం బెటర్. మనం చూస్తున్నటువంటి ఈ గుండాలు వచ్చేసి వేడి నీటి బా గుండాల కింద చెప్తారు. ఇక్కడ మనం స్నానం కూడా చేయొచ్చు, బట్ కాకపోతే మేము స్నానం చేయాలనేది ఏం ప్రిపరేషన్ కాలేదు కాబట్టి ఏమి ఇక్కడ స్నానం చేయట్లేదు. కేవలం జస్ట్ దర్శనం చేసుకుని బయలుదేరి వెళ్ళిపోవడమే. ఆల్రెడీ స్నానాలు చేస్తున్నారు చూడండి. చెప్పు ఏమవుతుంది చెప్పు, నీకు చలి ఎందుకు పెడుతుంది నాన్న? నీకు చలి పెడుతుందా? ఎందుకు
చెప్పులు వేసుకొని వస్తా.
వేసుకొని పైకి రావద్దు.
అంకుల్ వాళ్ళు వేసుకున్నారు కదా, నేను చూసి
షూ వేసుకుంటావా? వేసుకో.
పోతున్నా పోతున్నా.
పోతున్నామా కదా.
అమ్మ
అవేంటి?
సూర్య భగవాన్,
సూర్యుడు
సూర్యనారాయణ.
ఏడు రథాలు ఉన్నాయి ముందర.
నాన్న.
అందుకే ముందు ఏడు రథాలు ఉన్నాయి.
ఇక్కడ ఆలయంలో మనము వీడియో తీయకూడదు కాబట్టి మనం తీయట్లేదు. ఇంకో విషయం ఏంటంటే సూర్య భగవానునికి సంతానం ముగ్గురు, అందులో యమునాదేవి, యముడు, శనీశ్వరుడు ముగ్గురు సంతానంగా ఉంటారు. ఈశ్వరుడు మరియు యముడు ఇద్దరు ఒక సందర్భంలో విడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ సందర్భంగా విడిపోయిన తర్వాత యమునాదేవి ఆ బాధని భరించలేక ఏడుస్తుందట. ఆ సందర్భంలోనే ఈ యమునా ధారగా ఏర్పడింది అని ఒక కథ రూపంలో నేను విన్నాను. అదే విషయాన్ని మీకు తెలుపుతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఇప్పుడు బుడగల మాదిరిగా వస్తుంది చూసారా, ఆ ప్రదేశం అంతా కూడా అమ్మవారు అక్కడ ఉద్భవించింది అన్నట్టుగా గోడ పైన కూడా చేతులు ఆకారం అలా ఉన్నాయి. బట్ కాకపోతే దీన్ని వీడియోలో పూర్తిగా తీయలేకపోయాను, కుదరలేదన్నమాట తీయడానికి. అందుకని ఉన్నదానిలోనే చూసుకోవడమే తప్ప వేరే ఆప్షన్ లేదు.
యమునాదేవి యొక్క జన్మస్థానం ఇది. ఇందాక మనం చూపించాం కదా, అసలు బాగా ఇదవుతున్నాయి చూడండి. ఇదిగోండి వీళ్ళు చెప్తున్నారు ఆ విషయం, మనకు కూడా ఖచ్చితంగా తెలియదు ఆ విషయం. యమునా నది యొక్క జన్మస్థానం అనేటువంటి యమునోత్రిలో మనం దర్శనం చేసుకుని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా మనము యమునా నదిని కూడా సేకరించి శ్రీశైలం మల్లికార్జున స్వామికి అభిషేకం చేద్దామని నదీ జలాలు తీసుకోవడానికి పోతున్నా. జై యమునామయ్యకి జై. నీళ్ళు చాలా కూల్ ఉంటాయి,
ఈ నీటిని సేకరించడానికి కూడా వాటర్ బాటిల్లో నీళ్ళు మొత్తం వేరే దాంట్లో పోసుకొని కొత్త వాటర్ బాటిల్ నీళ్ళు పట్టుకుంటున్నాం.
చాలా కూల్ ఉన్నాయి. అబ్బా, పోయి వేడి నీళ్ళు కుండలో స్నానం చేయడం అనిపిస్తుంది, ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు కూడా. స్వామివారి అభిషేకం కోసం ఫ్యామిలీ వాళ్ళంతా అక్కడ ఉన్నారు, చూపిస్తా వాళ్ళని కూడా. చలి అంటారు పాపము, చాలా కూల్ ఉన్నాయి. స్వామివారి అభిషేకం కోసం నీళ్ళు అయితే స్వీకరించా, చాలా కూల్ ఉన్నాయి, పట్టుకోలేము అసలు అట్లున్నాయి. వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు, బయలుదేరడమే. బాగా చీకటి పడింది. యమునామయ్యాకి జై. అదిగోండి అక్కడ, అదిగోండి ఆ పై నుంచి నీళ్లు యమునా నది జన్మస్థానం ఇక్కడే నుంచి చెప్తారనమాట. ఆ పైనుంచి వస్తూనే ఉంటుంది ప్రవాహం, ఇలాగా వస్తూ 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 మనకు ఇలాగ దిగుతుందన్నమాట.
ఇబ్బంది అయింది కదా ఇద్దరికి కూర్చోడానికి, అందుకు నీకు బుట్ట, ఆ బుట్ట ఆ బుట్టలో కూర్చొని వచ్చేసేయాలి నువ్వు. నువ్వు గుర్రం మీద వస్తాం, ఓకేనా? Okay right.
జనకి చెట్టు నుంచి వచ్చేటప్పుడు ఇద్దరు పాపల్ని కూడా ఒకటే గుర్రం మీద ఎక్కించాము. బాగా ఇబ్బంది అనిపించింది వాళ్ళకి బాగా, అందుకనేసి రిటర్న్ వెళ్ళేటప్పుడు బుట్ట మాట్లాడాము. చాలా తక్కువ రేటుకి వచ్చాడు, ఐదు వందల రూపాయలకి. ఇంకా అది కాక క్లైమేట్ మొత్తం చీకటి అయిపోయింది, అందుకనేసి నేను ఈ బుట్ట మాట్లాడి అందులో కూర్చోబెట్టి వాళ్ళతో పాటు మా రావాలని మీకు అడిగాం.
ఓ కూర్చోడోయ్ పడవు ఇంకా. ఓకే.
మొత్తానికి మేము కూడా ఇంకా బయలుదేరాలి. ఈ ఇంకా ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్తే గుర్రాలన్నీ కూడా పార్కింగ్ లాగా ఒక ప్లేస్ ప్రదేశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి గుర్రం ఎక్కేసి బయలుదేరడమే. ఇంకా చీకటి మొత్తం పడింది కాబట్టి ఇంకా వీడియో ఏం తీయట్లేదు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. Please subscribe the channel. Thank you. Bye bye.